శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై పదవ తేదీ బుధవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీకు చంద్రుడి యొక్క ప్రభావం వలన మీ ఆరోగ్యం విషయంలో చిన్నపాటి ఇబ్బందులు కలగవచ్చు. అలాగే ఆర్థికపరమైన విషయాలలో మిశ్రమ ఫలితాలు పొందే సూచనలు ఉన్నాయి. అలాగే మీ యొక్క ఆలోచన విధానం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి జాతకులకు మీరు తీసుకునే నిర్ణయం వలన మీ పనులలో కొన్ని ఆటంకాలు ఏర్పడటం వంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక స్నేహితులతో కానీ బంధువులతో కానీ మాట పట్టింపులు ఏర్పడతాయి. ఈ రాశివారు అన్ని రంగాల వారికి సామాన్యమైన స్థితి కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో మీ సహ ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకని అంటే ఒకరు మీ విలువైన వస్తువులను దొంగిలించే ప్రయత్నం చేస్తారు. మీ స్నేహితులు, దగ్గరి వారు మీకు తమ సహాయ సహకారాలను అందిస్తారు. ఈ రాశి వ్యాపారులకు ఈరోజు ముఖ్యమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పును చేసుకోండి. ఇక మీ తాలూకు ఈరోజు వారి పనిలో మీ జీవిత భాగస్వామి వేరే స్ట్రెస్లో ఉండటం జరుగుతుంది. కాబట్టి వారిని డిస్టర్బ్ చేయకుండా వారి స్ట్రెస్ నుండి బయటపడడానికి మీరు ఏదైనా ప్రయత్నం చేయడం మంచిది. వారికి కొంత ఊరట అనేది కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి మీ యొక్క సంతానం నుండి సహాయ సహకారాలు అందించడం ద్వారా వారి విజయాలు పొందుకుంటారు. ఇక ఈ రాశి వారు మిమ్మల్ని ఎవరైనా ఇబ్బందులకు గురి చేయాలి అని అనుకుంటారో వారి ద్వారా మీకు ఒక ఉపశమనం అనేది జరుగుతుంది. ఇక రేపటి రోజున మీరు ఒక శుభవార్త వింటారు. మీరు కొంత ఒత్తిడి నుండి బయటపడతారు. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగపరంగా కొంత వ్యతిరేకమైన వాతావరణం ఏర్పడనుంది. వ్యాపారాలలో కొన్ని మిశ్రమ ఫలితాలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈరోజు మీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మాట్లాడటం మీకే మంచిది. ఏది ఏమైనప్పటికీ ఈ రాశివారు మీకు ఉండేటటువంటి సమస్యలను అధిగమించడానికి అలాగే అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున శివాష్టకాన్ని పఠించుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది, అభీష్టం సిద్ధిస్తుంది, నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి, ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి, మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది, పోయినవి తిరిగి లభిస్తాయి, గృహప్రాప్తి సూచితం, పదవీ లాభం ఉంది, సంతోషించే వార్త వింటారు, ఆంజనేయ దర్శనం శ్రేష్టం.
మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగున్నాయి. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో చేసే కార్యాలు సత్వర విజయాన్ని ఇస్తాయి. ప్రతి పని స్వయంగా చేయండి. ఎవ్వరిని నమ్మవద్దు. అపకీర్తి చేసేవారు మీ చుట్టూ ఉంటారు కాబట్టి జాగ్రత్త. మితభాషణం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సాహసోపేత నిర్ణయాలు వద్దు. ఒత్తిడి లేకుండా పనులు ప్రారంభిస్తే సరిపోతుంది. ప్రయాణాల్లో శ్రమ పెరుగుతుంది. ఇష్టదైవాన్ని దర్శించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనలాభం ఉంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలలో చైతన్యం వస్తుంది. బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. నూతన ప్రయత్నాలలో మంచి ఫలితాన్ని చూస్తారు. వెతకబోయినది దొరుకుతుంది. కాలాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఉత్తముల సూచనలు లభిస్తాయి. భూగృహ వాహనాది యోగాలు ఉన్నాయి. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఇష్టకార్యాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే ఫలిస్తాయి. చర్చలు సఫలమవుతాయి. ఆస్తిపరంగా వృద్ధి చెందుతారు. ఎదురు చూస్తున్నది దక్కుతుంది. అభివృద్ధికి అవసరమైన విజయం ఒకటి లభిస్తుంది. అంచెలంచెలుగా ఎదుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. శివ ఆరాధన ఉత్తమం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చక్కని భవిష్యత్తు లభిస్తుంది. దైవానుగ్రహంతో విజయం సాధిస్తారు. యశస్సు పెరుగుతుంది. పట్టుదలతో పనిచేసి లాభపడతారు. ఊహించిందే జరుగుతుంది. మంచిని కోరుకోండి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. శత్రుపీడ తొలగుతుంది. మిత్రబలం లభిస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్టాలు సిద్ధిస్తాయి. అందరినీ నమ్మవద్దు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోండి. శ్రద్ధతో పనిచేసి విఘ్నాలను అధిగమిస్తారు. అపనిందలు మోపేవారు ఉంటారు. చాకచక్యంగా సమస్యలను పరిష్కరించాలి. శుభవార్త వింటారు. గృహంలో శాంతి లభిస్తుంది. అధికార యోగం ఉంది. కీర్తి పెరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. ఆదిత్య హృదయం చదవాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. గతం కంటే శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. వెతలు తీరుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉన్నాయి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. భూలాభం, వస్తుప్రాప్తి, చిరకాల వాంఛ నెరవేరుతుంది. విజయాలు సిద్ధిస్తాయి. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో జయం చేకూరుతుంది. పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది. మితంగా ఖర్చు చేయండి. పొరపాట్లకు తావివ్వవద్దు. నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. ఓర్పు కాపాడుతుంది. భూగృహ యోగాలు ఉన్నాయి. ఇష్టదేవతా స్మరణ మంచిది.
మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంకల్పం సిద్ధిస్తుంది, విజయం లభిస్తుంది, బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు, అవాంతరాలను బుద్ధిబలంతో అధిగమిస్తారు, ఆర్థిక సమస్యలు ఏర్పడే సూచన ఉంది, ప్రశంసలు పొందుతారు, ఆటంకాలను సునాయాసంగా అధిగమిస్తారు, ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. విష్ణు సహస్రనామం పఠించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక లాభం ఉంది, కష్టాలు తీరుతాయి, అదృష్టం వరిస్తుంది. నిదానంగా పనులు పూర్తి చేయడం ద్వారా సత్ఫలితాలు వస్తాయి. చంచల స్వభావంతో పొరపాటు జరిగే ప్రమాదం ఉంది. ఆవేశపడే పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. విజయం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో లాభం ఉంటుంది. ఇష్టదైవాన్ని దర్శించుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాలలో లాభపడతారు. చంచలత్వం వల్ల ఫలితాలు తారుమారయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఎవ్వరిని నమ్మవద్దు. పక్కనే ఉండి సమస్యలు సృష్టించే వారుంటారు. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఇష్టదేవతా స్మరణ కాపాడుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది, అభీష్టం సిద్ధిస్తుంది, నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. పోయినవి తిరిగి లభిస్తాయి. గృహప్రాప్తి సూచితం. పదవీ లాభం ఉంది. సంతోషించే వార్త వింటారు. ఆంజనేయ దర్శనం శ్రేష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగున్నాయి. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో చేసే కార్యాలు సత్వర విజయాన్ని ఇస్తాయి. ప్రతి పని స్వయంగా చేయండి. ఎవ్వరిని నమ్మవద్దు. అపకీర్తి చేసేవారు మీ చుట్టూ ఉంటారు కాబట్టి జాగ్రత్త. మితభాషణం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సాహసోపేత నిర్ణయాలు వద్దు. ఒత్తిడి లేకుండా పనులు ప్రారంభిస్తే సరిపోతుంది. ప్రయాణాల్లో శ్రమ పెరుగుతుంది. ఇష్టదైవాన్ని దర్శించండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.